India vs South Africa one day సిరీస్లో ఇండియా మొదటి వన్డేలో అద్భుతమైన విజయంతో సిరీస్ను ప్రారంభించింది. రాంచీలో Virat Kohli master class century, Rohit aggressive start, KL Rahul captaincy ఇన్నింగ్స్తో భారత్ series ఆధిక్యంలోకి దూసుకెళ్లింది. ఇప్పుడు రెండో వన్డే రాయ్పూర్లో జరగనుంది. రెండో వన్డేలో గెలిచి టీమిండియా సిరీస్ను కైవసం చేసుకుంటుందా, లేక సఫారీలు కంబ్యాక్ ఇస్తారా? మొదటి వన్డే పవర్ ప్లేలో మనోళ్లు అద్భుతంగా బౌలింగ్ వేశారు. కానీ మిడిల్ ఓవర్స్లో బౌలింగ్ సరిగ్గా వేయలేకపోవడం వల్ల మ్యాచ్ చివరి వరకు వెళ్ళింది. సో రెండో వన్డేలో సెకండ్ ఇన్నింగ్స్లో బౌలింగ్ వేయవలసి వస్తే మిడిల్ ఓవర్స్లో బౌలింగ్ చాలా ఇంప్రూవ్ చేసుకోవాలి. ఎందుకంటే మంచు అధికంగా ఉంటుంది కాబట్టి. ఈ మ్యాచ్లో అయినా ఇండియా టాస్ గెలుస్తుందో లేదో చూడాలి. Last ODI World Cup final నుంచి ఇప్పటి వరకు 19 ఓడిఐ మ్యాచ్ల్లో ఒక్కసారి కూడా టాస్ గెలవలేదు అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. మ్యాచెస్ గెలుస్తూ ఉంటే toss is not a big matter. Team India playing 11లో ఎలాంటి మార్పులు ఉండకపోవచ్చు. విన్నింగ్ కాంబినేషన్ టీంనే కంటిన్యూ చేయవచ్చు. ఇక సౌత్ ఆఫ్రికా టీమ్ Playing 11 విషయానికి వస్తే 1 ఆర్ 2 చేంజెస్ ఉండవచ్చు. కేశవ్ మహారాజ్ సుబ్రయన్ ప్లేస్లో, టీమ్ బవుమా కూడా ఓపెనర్స్ ప్లేస్లో రావచ్చు. రెండో వన్డే డిసెంబర్ 3న రాయ్పూర్లోని షాహిద్ వీర్ నారాయణ్ సింగ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో జరగనుంది. మధ్యాహ్నం 1:30కి మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఈ గ్రౌండ్లో ఇప్పటి వరకు ఒకే ఒక్క ఇంటర్నేషనల్ మ్యాచ్ జరిగింది. అది కూడా ఇండియా వర్సెస్ న్యూజిలాండ్ల మధ్య 2023లో జరిగింది. ఆ మ్యాచ్లో ఇండియా 8 వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఈ పిచ్ అటు స్పిన్నర్లకి, పేసర్లకి ఇద్దరికీ అనుకూలిస్తుంది. ఇది ఒక బ్యాలెన్స్డ్ పిచ్ అని చెప్పవచ్చు. ఫైనల్ గా రోకో అద్భుతమైన ఫామ్, కుల్దీప్ యాదవ్ స్పిన్ మ్యాజిక్ తో రాయ్పూర్లో విజయం సాధించి సిరీస్ను కైవసం చేసుకుంటారా? మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.